Hello everyone, welcome back to my channel RK the train vlogger. ఉమ్మడి వరంగల్ కాజీపేట్ జిల్లాలో రైల్వే కీలక పాత్ర పోషిస్తుంది. దేశంలోని ఉత్తర దక్షిణ ప్రాంతాలకు కలిపే Kazipet railway station South Central Railway పరిధిలో అత్యంత ప్రాధాన్యం. కేంద్ర ప్రభుత్వం దీని గురించి, కాజీపేట గురించి అయితే అసలు పట్టించుకోవటం లేదు. కాజీపేట వరంగల్ రైల్వే స్టేషన్లో దృష్టి సారించాలని, అలాంటి అవసరం కూడా చాలా వరకు ఉందని ప్రయాణికులైతే కోరుకుంటున్నారు. ఈ రైల్వే స్టేషన్ని రెనోవేషన్ చేయడం వల్ల ప్లాట్ఫారమ్స్ పెంచడం లేదు. అలాగే ఇక్కడ నుంచి చాలా ట్రైన్స్ అవసరం ఉంది, అయినా కూడా ఇక్కడ నుంచి ట్రైన్స్ అయితే ప్రారంభించడం లేదు. మనకు ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఇటు రైల్వే స్టేషన్ గురించి ఒక మంచి వీడియో చేయమని మనకు ఆసరా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఎలాంటి ట్రైన్స్ ప్రారంభిస్తే బాగుంటుందని చాలా పెద్ద లిస్ట్ అయితే మనకు ఇవ్వటం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాము. అలాగే వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ తోటి మాకు మరికొన్ని వీడియోస్ చేయాలని ప్రోత్సాహం అయితే ఉంటుంది. అలాగే మన వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది, ఖచ్చితంగా అందులో ఫాలో అవ్వండి. లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా నుండి మీకు రెగ్యులర్ అప్డేట్ కావాలి అనుకుంటే ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, అలాగే మనకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇస్తాను. ఇంకా వివరాల్లోకి వెళ్తే కాజీపేట్ ప్రస్తుతం కాజీపేట రైల్వే స్టేషన్ నుండి రోజుకు 128 ట్రైన్స్ అయితే స్టాప్ ఉంది. రోజుకి ఇక్కడ 128 ట్రైన్స్ అయితే ఆగుతూ ఉంటాయి. ఇక్కడ 3 ప్లాట్ఫారంలే ఉన్నాయి ప్రస్తుతానికి వచ్చేసి. ఈ ప్లాట్ఫామ్ల సంఖ్య పెంచాలని కూడా ఉంది. కాజీపేట నుండి ప్రస్తుతం 6 ట్రైన్స్ అయితే నడుస్తున్నాయి. అవి వచ్చేసి కాజీపేట సికింద్రాబాద్ మేము, కాజీపేట డోర్నకల్ మేము, కాజీపేట్ సిర్పూర్ టౌన్, బలార్షా కాజీపేట రామగిరి, అలాగే Kazipet Ballarshah express, Kazipet Pune express weekly, Kazipet Hadapsar express trains అయితే ఉన్నాయి. ఇంకా 2 పిట్ లైన్లు అయితే ఉన్నాయి. 2 ఎలక్ట్రిక్ లోకో షెడ్స్ ఉన్నాయి. Sorry, electric diesel loco sheds అయితే ఉన్నాయి. ఒకటి ఎలక్ట్రిక్ లోకో షెడ్, ఒకటి డీజిల్ లోకో షెడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా వివరాల్లోకి వెళ్తే కాజీపేట నుంచి ఉత్తర భారతదేశంలోని ఢిల్లీ, దక్షిణంలోని చెన్నై, పడమరలోని ముంబై, తూర్పులోని విశాఖపట్నం వెళ్ళడానికి ఇతర ట్రైన్ల నుండి వచ్చే రైళ్ళ మీదే ఆధారపడాల్సి వస్తుంది. గతంలో అయితే కాజీపేట నుండి ముంబైకి ఆనంద్వన్, తడోబా ఎక్స్ప్రెస్ నడిచేవి. నాగ్పూర్కు కాజీపేట నుండి అజ్ని ప్యాసింజర్ ఉండేది.
కరోనా సమయంలో ఈ ట్రైన్స్ అయితే రద్దు చేయడం అయితే జరిగింది. అయినా మళ్ళీ ఇప్పటికీ పునఃప్రారంభించలేదు ఆ ట్రైన్స్ని వచ్చేసి. ఆ తర్వాత కాజీపేట నుండి తిరుపతి, కాజీపేట నుండి దాదర్కి అయితే ట్రైన్స్ నడిపారు. కానీ ప్రజల నుండి ఆదరణ లేకపోవడంతో ఆ ట్రైన్స్ను కూడా రద్దు చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత కాజీపేట్ పూణే, కాజీపేట్ హడస్వర్ నడుపుతున్నారు ప్రస్తుతానికి వచ్చేసి. మరి ఈ ట్రైన్స్ నడుస్తున్నాయి, కానీ ఈ రెండు ట్రైన్స్ వేరే రూట్స్లో వెళ్ళిన రెండు ట్రైన్స్ పూణే వరకు అయితే వెళ్తూ ఉంటాయి. కాజీపేట రైల్వే స్టేషన్ డివిజన్గా మార్చాలని చాలామంది ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఇక్కడ కాజీపేట వాసులు కూడా కోరుకోవటం అయితే జరుగుతుంది. ఇప్పటికీ ఏళ్ళ కమానం అవుతున్నా కూడా కాజీపేటని మాత్రం డివిజన్గా అయితే చేయటం లేదు. ప్రతి రైల్వే బడ్జెట్లో అలాగే ప్రతిసారి మనం పేపర్లో అయితే చూస్తూ ఉంటాము, కాజీపేట రైల్వే స్టేషన్ని డివిజన్గా చేయాలని చాలామంది అయితే కోరుకుంటున్నారు. ఇంతవరకు కాజీపేటని డివిజన్గా అయితే చేయడం అయితే లేదు. ఇంకా మీ అందరికీ చాలామందికి తెలిసిన విషయమే, అసలు కాజీపేట చుట్టుపక్కల రైల్వే వారికి అయితే 200 ఎకరాల వరకు చాలా ఆస్తి అయితే ఉంది. కానీ కాజీపేట రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారమ్స్ అలాగే డివిజన్గా అయితే చేయటం అయితే లేదు. ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేసి 2 పిట్ లైన్లు అయితే ఉన్నాయి. కొత్తగా ఏర్పడిన గుంటూరు డివిజన్ నుండి విశాఖపట్నం, ముంబై, షిరిడి లాంటి ప్రాంతాలకు ట్రైన్స్ అయితే నడుపుతున్నారు. హన్మకొండ జిల్లాలో వరంగల్, కాజీపేట రైల్వే స్టేషన్లు చాలా ముఖ్యమైనవి. నగర విస్తరణ కూడా అధికంగా ఉంది. వందే భారత్, గరీబ్ రథ్, గౌహతి, కర్ణాటక సంపర్క్ క్రాంతి, హజరత్ నిజాముద్దీన్, సికింద్రాబాద్ రాజధాని ఈ స్టేషన్లలో ఆపాలని డిమాండ్ కూడా చాలా వరకు అయితే ఉంది. గతంలో కాజీపేట నుండి అజ్ని, విజయవాడకు, మనుగూరుకు, దాదర్కి, తిరుపతికి ట్రైన్స్ అయితే ఉండేవి. ఈ ట్రైన్స్ను కూడా పునఃప్రారంభించాలని ప్రయాణికులు కాజీపేట వాసులు అయితే కోరుకుంటున్నారు. కాజీపేటలోని అయోధ్యపురం వద్ద వ్యాగన్ వర్క్షాపు POH నిర్మాణం శరవేగంగా అయితే జరుగుతుంది. దీనికి 50% ఉద్యోగాలు అయితే స్థానికులు ఇవ్వాలన్న డిమాండ్ కూడా వస్తుంది. వ్యాగన్ పరిశ్రమను 2025 చివరికి పూర్తి చేస్తారని అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది సౌత్ సెంట్రల్ రైల్వే వారైతే. Kazipet Warangal Hasanparthy railway line 4 line railway line అయితే అవుతుంది. అలాగే ఇక్కడ హసన్పర్తి దాటాకైతే మధ్యలో ఒక స్టేషన్ అయితే వస్తుంది. అక్కడ అండర్ గ్రౌండ్ కూడా మనకు రావడం అయితే జరుగుతుంది. రైల్వే లైన్ వచ్చేసి ఈ రైల్వే లైన్ వచ్చేసి అండర్ గ్రౌండ్లో వచ్చేసి మన ఇండియాలో ఎక్కడా లేదు. అది మన తెలుగు రాష్ట్రంలోని మన కాజీపేటలోనే రావడం మనకు చాలా మంచిది. అలాగే కాజీపేట టౌన్ స్టేషన్ సమీపంలో ట్రయాంగిల్ ప్లాట్ఫారం నిర్మిస్తే ఎలాంటి అంతరాయం లేకుండా రైళ్లు రాకపోకలు సులువు అయితే అవుతాయి.
ఎందుకంటే ఇక్కడ చాలా ట్రైన్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు వరంగల్ నుంచి నాగ్పూర్ వైపే వెళ్ళే ట్రైన్స్ కోసం ఇక్కడ మన సికింద్రాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే ట్రైన్స్ అన్ని కాజీపేట ఎఫ్ క్యాబిన్ వరకు అయితే ఆపేయాల్సిన అవసరం అయితే వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది అయితే పాలవుతున్నారు. ట్రైన్స్ కూడా చాలా చాలా సేపు అయితే ఆగిపోతున్నాయి. అందువల్ల చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇక్కడ ప్లాట్ఫారంలో నిర్మిస్తే కూడా చాలా బాగా అయితే ఉంటుంది. కాజీపేట వరంగల్ మధ్య కొత్త రైల్వే స్టేషన్లు, ఈ కొత్త రైల్వే స్టేషన్ కూడా ప్రారంభించాలని అయితే అనుకుంటున్నారు. కాజీపేట నుంచి వరంగల్కి 10 కిలోమీటర్ల మేర అయితే ఉంటుంది. ఈ 10 కిలోమీటర్ల మేరలో మనకు చాలా ట్రైన్స్ అయితే నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే కాజీపేట నుండి సికింద్రాబాద్ మీద నుంచి కాజీపేట మీదుగా వరంగల్, విజయవాడ వెళ్ళే ట్రైన్స్ అయినా, లేదా విజయవాడ నుంచి వరంగల్ మీదుగా నాగ్పూరు లేదా ఢిల్లీ వెళ్ళే ట్రైన్స్ అయినా కూడా చాలా వరకు ఈ సెక్షన్లోనే ఉంటాయి. అందుకే 4 లైన్ సెక్షన్ కూడా చేస్తున్నారు దీన్ని. ఇందువల్ల ఇక్కడ మధ్యలో ఒక రైల్వే స్టేషన్ ఉంటే కనుక ఇంకా మనకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అక్కడ రైల్వే స్టేషన్లో కూడా ట్రైన్స్ని అయితే ఆపుకోవచ్చు అని అయితే ప్రకటించారు. అలాగే కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలి. ప్రస్తుతం ఈ స్టేషన్లో సింగరేణి ట్రైన్ మాత్రమే ఆగుతుంది. గతంలో పెద్దపల్లి మహబూబ్ నగర్ సారీ పెద్దపల్లి మహబూబాబాద్ మధ్య నడిచిన డెమో ట్రైన్ అయితే వాళ్ళు రద్దు చేయడం అయితే జరిగింది రైల్వే వారు. ఆ ట్రైన్ కూడా మళ్ళీ నడపాలి. అలాగే కాజీపేట టౌన్లో కూడా చిన్న చిన్నపాటి ట్రైన్స్కి అలాగే కొన్ని పెద్ద ట్రైన్స్కి కూడా హాల్టింగ్ అనేది కల్పించాలని ప్రయాణికులు అయితే కోరుకుంటున్నారు. కాజీపేట టౌన్ వాసులు కూడా కోరుకోవటం అయితే జరుగుతుంది. తాజాగా శ్రీమతి కడియం కావ్య వరంగల్ ఎంపీ గారు అయితే వరంగల్ పరిధిలోని రైల్వేల అభివృద్ధికి కృషి చేస్తా, త్వరలో రైల్వే శాఖ మంత్రితో డిమాండ్లను విస్తరిస్తా అని తెలిపేయడం అయితే జరిగింది. వీటి గురించి ఒక అవగాహన వస్తే చాలా బాగుంటుంది. వరంగల్ కాజీపేటలో కొత్త ప్లాట్ఫామ్స్ కావాలి, లేదా వరంగల్కి వంచనగిరి, కాజీపేటకి పెండియాల్, హసన్పర్తి స్టేషన్లని అభివృద్ధి చేయాలి. మనకు వరంగల్ రైల్వే స్టేషన్లో వచ్చేసి అయితే ఇప్పుడు రైల్వే స్టేషన్ వచ్చేసి మనకు సిటీ లోపట ఉంది కాబట్టి ప్లాట్ఫారం అనేది విస్తరించడం చాలా కష్టమైనది. ఎందుకంటే ఇక్కడ ప్లాట్ఫారమ్స్ విస్తరించాలంటే చాలా ఇండ్లని కూల్చాల్సి వస్తుంది. అందుకని ఈ వంచనగిరి అయితే ఉంది. వరంగల్కి 4 కిలోమీటర్స్ దూరంలో అయితే వంచనగిరి అయితే ఉంది. ఈ స్టేషన్ అభివృద్ధి చేయాలి, లేదా చింతలపల్లి ఎలుగు స్టేషన్ని అభివృద్ధి చేసిన వరంగల్ స్టేషన్కి అయితే ఒక సపోర్టింగ్ స్టేషన్ లాగా అయితే ఉంటాయి. అవి వచ్చేసి కాజీపేటకు ఇటు సికింద్రాబాద్ వైపు పెండియాల్, అలాగే ఇటు నాగ్పూర్ వైపు బలార్షా వైపు అయితే హసన్పర్తి స్టేషన్ లైన్ అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుంది. త్వరలో హసన్పర్తి రైల్వే స్టేషన్ అయితే మనకు వచ్చేసి జంక్షన్ రైల్వే స్టేషన్గా అయితే మారబోతుంది. చాలా పెద్ద జంక్షన్ అయితే కాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు హసన్పర్తి నుంచి కరీంనగర్కి ఒక లైను, హసన్పర్తి నుంచి భూపాలపల్లికి ఒక లైను, హసన్పర్తి నుంచి బీజాపూర్కి ఒక లైను, హసన్పర్తి నుంచి నష్కల్ వరకు అయితే ఒక బైపాస్ లైన్ అయితే రావటం అయితే జరుగుతుంది. వీటి వల్ల మనకు చాలా పెద్ద జంక్షన్గా అయితే మారబోతుంది ఇది వచ్చేసి. ఇంకా సికింద్రాబాద్ తర్వాత అతిపెద్ద స్టేషన్ వచ్చేసి వరంగలే. మీరు అనుకోవచ్చు, ఏంటి బ్రో మీరు మరీ మాట్లాడతారు, అసలు అంతకంటే పెద్ద స్టేషన్లు చాలా ఉన్నాయి కదా అని. బట్ సికింద్రాబాద్లో దాదాపు రోజుకు 1,00,000 మంది వస్తే మన వరంగల్లో కూడా దాదాపు 1,00,000 మంది అయితే ప్రయాణికులు రోజుకు వస్తూ ఉంటారన్నమాట. మరిన్ని సౌకర్యాలు మన వరంగల్కి కల్పించాలని ప్రయాణికులు అయితే కోరుకుంటున్నారు. కేంద్రం కూడా దీని మీద దృష్టి సారించాలని అయితే కోరుకుంటున్నారన్నమాట. శివనగర్ వైపు రైలు ప్రయాణాన్ని పూర్తి నిర్మించాలి. ఈ రైల్వే లైన్ వచ్చేసి మనకు థర్డ్ రైల్వే లైన్ వచ్చేసి ఎక్కువగా గూడ్స్ ట్రైన్స్ లేదా వరంగల్ సికింద్రాబాద్ ఈ ట్రైను లేదా ఎప్పుడైనా సింగరేణి ట్రైన్స్ తప్ప ఇంకా ప్లాట్ఫారంకి అయితే ట్రైన్స్ అనేవి రావు.
ఈ
చాలామంది కోరుకునేది ఏంటంటే ఈ ప్లాట్ఫారం కూడా వినియోగంలోకి తీసుకోవాలి, ఈ ప్లాట్ఫారం కూడా ట్రైన్స్ అనేవి వస్తే అవుటర్స్లో ఏ ట్రైన్ ఆగే అవకాశం ఉండదు అని అయితే కోరుకుంటున్నారు అక్కడి వాసులైతే. ఇంకా వరంగల్ నుంచి సికింద్రాబాద్ విజయవాడకు భద్రాచలం రోడ్డుకు పుష్పుల్ ట్రైన్స్ అవసరం ఉంది. వరంగల్లో వచ్చేసి అయితే ఈ ట్రైన్స్ చాలా వరకు చాలా తక్కువ. ఎందుకంటే సికింద్రాబాద్కి గోల్కొండ వెళ్ళిపోయాక మళ్ళీ సాయంత్రం కృష్ణ వరకు కరెక్ట్ ట్రైన్ అనేది లేదు. అలాగే విజయవాడకు కూడా కృష్ణా వెళ్ళిపోయాక, కృష్ణా ఇంటర్సిటీ వెళ్ళిపోయాక మళ్ళీ గోల్కొండ వచ్చేంత వరకు కరెక్ట్ ట్రైన్ అనేది లేదు. భద్రాచలం రోడ్డుకైతే రాత్రి సమయంలో తప్ప సమయంలో వెళ్ళడానికి ఒక్క ట్రైన్ కూడా లేదు.
ఉదయం
ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్లో రోజుకు 158 ట్రైన్స్కి రోజుకు స్టాప్ అయితే ఉంది. ఇక్కడ 3 ప్లాట్ఫారంలు ఉన్నాయి. ప్రస్తుతం ఒక ట్రైన్ అయితే ప్రారంభం అవుతుంది. ఈ ట్రైన్ ప్రజెంట్ నడవటం అయితే లేదు, రద్దు అయితే అయ్యి ఉంది. కాజీపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసి కాజీపేట నుండి ట్రైన్స్ ప్రారంభించాలని కోరుకుంటున్నారు. మనకు మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పాను కదా, అవి వచ్చేసి ఇప్పుడైతే చదువుతాను, మీరైతే వినండి. ఇవి కాకుండా నేను చదివినవి కాకుండా మీరు ఇంకా ఏమైనా ట్రైన్స్ డిమాండింగ్ ఉంటే మీరు ఏమైనా అనుకుంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి కాజీపేట టు బెంగళూరు వయా విజయవాడ, గుంటూరు, గుంతకల్ మీదుగా. సెకండ్ వన్ వచ్చేసి కాజీపేట టు తిరుపతి వయా విజయవాడ, గుంటూరు, నంద్యాల మీదుగా. థర్డ్ వన్ వచ్చేసి కాజీపేట టు ముంబై వయా సికింద్రాబాద్ వాడి మీదుగా. కాజీపేట టు కోల్కతా వయా ఏలూరు, విజయనగరం మీదుగా. కాజీపేట టు న్యూఢిల్లీ వయా కరీంనగర్, నిజామాబాద్, మన్మాడ్ మీదుగా అయితే ఇలా అయితే ఒక్క ట్రైన్ కూడా లేదు. ఇక సిక్స్త్ వన్ వచ్చేసి కాజీపేట్ ఆదిలాబాద్ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్, ఈ ట్రైన్ వయా నిజామాబాద్, కరీంనగర్ మీదుగా. సెవెంత్ వన్ వచ్చేసి Kazipet to Nizamabad MEMU train, Kazipet to Lingampalli MEMU train, Kazipet to Vijayawada MEMU train, Kazipet నుంచి సూరత్కి వయా కరీంనగర్ మీదుగా, ఎందుకంటే కరీంనగర్ నుంచి చాలామంది ప్రయాణికులు అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాజీపేట్ టు జైపూర్, బలార్షా, ఇటార్సీ మీదుగా. నెక్స్ట్ వచ్చేసి కాజీపేట్ టు మణుగూరు, ఇది ఒక మెమో ట్రైన్గా ప్రారంభించాలి అని అయితే అనుకుంటున్నాను. ఇదివరకు ముందున్న ట్రైన్ ప్రవేశపెట్టినా ఏం లేదు.
నెక్స్ట్ వన్ వచ్చేసి కాజీపేట్ టు షాలిమార్ వయా వరంగల్, విజయవాడ, దువ్వాడ, భువనేశ్వర్ మీదుగా. నెక్స్ట్ వన్ వచ్చేసి కాజీపేట టు అహ్మదాబాద్, మంచిర్యాల, బలార్షా, భూసావల్ మీదుగా. ఇది నవజీవన్ ఎక్స్ప్రెస్ లా అయితే ప్రారంభిస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాజీపేట టు టాటానగర్, బలార్షా, నాగ్పూర్, రాయ్పూర్ మీదుగా. నెక్స్ట్ వచ్చేసి కాజీపేట టు దానాపూర్, మంచిర్యాల, బలార్షా, ఇటార్సీ మీదుగా అయితే ప్రారంభిస్తే బాగుంటుందన్నమాట. ఈ ట్రైన్స్ డిమాండ్ని బట్టి నేనైతే వీడియో చేయడం అయితే జరిగింది. మీరు ఇంకా డిమాండ్ ఉన్న ట్రైన్స్ కాజీపేట నుంచి లేదా వరంగల్ నుంచి ఏమైతే బాగుంటుందని అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మనం కలుసుకుందాం. అలాగే ఏప్రిల్ నెలలో మన కాజీపేట జంక్షన్ రైల్వే స్టేషన్ అయితే 120 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. 120 సంవత్సరాలలో మన కాజీపేటకి ఏమొచ్చాయి, ఏమున్నాయి, ఏం వెళ్ళిపోయాయి అని ఫుల్ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. దాని లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఖచ్చితంగా ఆ వీడియో కూడా మీరైతే చూసేయండి. సో ఇదన్నమాట మన కాజీపేట రైల్వే స్టేషన్ గురించి సంబంధించిన విషయాలు. దీని గురించి రీసెంట్గా మనకు పేపర్లో ఆర్టికల్ కూడా వేయటం అయితే జరిగింది. దాన్ని తీసుకొని నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు డిమాండింగ్ ఉన్న ట్రైన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. రెండు కలిపి నేను ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగిందన్నమాట. చలో ఈ వీడియోకి ఇంత ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.